నమస్కారం. మీకు ఎప్పుడైనా ఈ డౌట్ వచ్చే ఉంటుంది, పూరిలో ఉన్న దేవుళ్ళ విగ్రహాలు మనం మామూలు దేవుళ్ళ ఎందుకుండవు? ఈ క్షేత్రంలో శ్రీకృష్ణుడు, బలభద్రుడు, సుభద్రాదేవి వెలిసారని మనకు తెలుసు. కృష్ణుడు ద్వారకా నగరం పరిపాలిస్తున్న రోజుల్లో ద్వారకలో రాణులందరూ కూడా శ్రీకృష్ణుడు ఎప్పుడు గోవులను, గోపికలను, రాధలను తలుచుకుంటూ ఆలోచిస్తారు. అప్పుడు కృష్ణుడు హృదయం బృందావనంలో ఉంది, కానీ శరీరం మాత్రమే ద్వారకలో ఉంది అనుకుంటారు. అసలు బృందావనంలో అసలు అంత గొప్ప విశేషం ఏముందని అందరూ అడుగుతారు. దానికి బలరాముడి మాత రోహిణీదేవి సమాధానం చెప్తారు. రోహిణీదేవి శ్రీకృష్ణ లీలలు, కథలు చెప్తుంటే అందరూ ఆనంద భావనలతో మునిగిపోతారు. ఆ భావం పేరే ఆనంద ప్రకాశ భావం. నారదముని ఆ టైంలోనే కృష్ణుడిని చూసి ఆనందిస్తాడు. కృష్ణుడు నారదుని కోరిక కోరుకోమంటే మహాప్రకాశ భావంలో ఉద్భవించాలని కోరుకుంటారు. అయితే అదే మన పూరి విగ్రహాల ప్రత్యేకత. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ.